అందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు యుగళగీతం. రచన మాదిరెడ్డి సులోచన. శ్రీదేవి యూనివర్సిటీ నుండి త్వరగా వచ్చింది. ఉదయం వెళ్ళేటప్పుడు తల్లి చెప్పింది త్వరగా రమ్మని. అకారణంగా రమ్మనదు, ఏదో కారణం ఉండి ఉంటుందని చెబుతుందేమోనని 2 నిమిషాలు చూసింది. బస్సు అందకపోతే ఆటోలో వచ్చేయ్ అన్నది తల్లి. రమ్మన్న కారణం చెప్పదని వెళ్ళిపోయింది. తల్లి ఆదేశం ప్రకారం త్వరగా వచ్చింది. ఆమె యూనివర్సిటీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తూ రీసెర్చ్ చేస్తుంది. ఇంటికి వచ్చి ఇంటి స్వరూపం చూస్తూ క్షణం నిలబడిపోయింది. బల్లల మీద చక్కగా ఇస్త్రీ చేసిన టేబుల్ క్లాత్లు పరిచి ఉన్నాయి. పెరట్లో పూసిన గులాబీలు కోసి వాజులో అమర్చారు. డైనింగ్ హాల్లో బల్ల మీద జాంగ్రీ, మిక్చరు, పళ్ళు ఉన్నాయి. జడ అల్లుకుంటూ శ్రీకళ బయటికి వచ్చింది. అక్కను చూసి చిన్నగా నవ్వింది. ఏమన్నట్టు కళ్ళతోనే ప్రశ్నించింది శ్రీదేవి. పెళ్లి చూపులు. ఎవరికి? ఇంకెవరికి, నీకే అని ముఖం కడుక్కురావడానికి వెళ్ళింది. ఆమెకు క్షణం తల్లి తండ్రిపై కోపం వచ్చింది. తనకు పెళ్లి చూపులైతే తనను సంప్రదించవలసిన పని లేదా? వచ్చావా దేవి? చూడమ్మా, నీతో సంప్రదించకుండా ఓ చిన్న పని చేశారు మీ నాన్నగారు. వారి స్నేహితుని కుమారుడు ఫిలిప్పైన్స్లో పనిచేస్తున్నాడట. విద్యావతి అయిన వధువు దొరికితే కట్నం అక్కర్లేదట. విద్యావంతురాలు కాకపోతే ఎంత కావాలట? ఆ విషయం అడగలేదులే చిరాగ్గా అన్నది. ఇప్పుడు అతను నన్ను ఇంటర్వ్యూ చేస్తాడు కాబోలు. పెళ్లి చూపులంటే పాత పద్ధతి కాదులే. అతన్ని మన ఇంటికి అల్పాహారానికి పిలిచాము. మరి నీకైనా అతడు నచ్చాలి కదా అన్నది అనునయింపుగా. శ్రీదేవికి తల్లి చెప్పింది సబబే అనిపించింది. తల దువ్వుకొని బట్టలు మార్చుకుని వచ్చింది. తండ్రి శ్రీపతి కూడా వచ్చాడు. అతను కూతుర్ని చూసి చిన్నగా నవ్వాడు. అతని కళ్ళల్లో తృప్తి కనిపించింది. స్త్రీ అనగానే చదువుతో బాధ్యత తీరిందనుకోరు పెద్దలు, ఎందుకో అనుకుంది. అయ్యో వాళ్ళు వస్తున్నారు. శ్రీకళ ఆదుర్దాగా వచ్చింది హాల్లోకి. అంత కంగారెందుకమ్మా, ఆహ్వానించి కూర్చుండబెట్టు. శ్రీపతి కూతురికి చెప్పి టవల్తో ముఖం తుడుచుకొని తలదూకున్నాడు. అతను హాల్లోకి వచ్చేసరికి శ్రీకళ వచ్చిన వారికి మర్యాదలు చేస్తుంది. నమస్కారం అందరికీ నమస్కరించాడు పెళ్ళికొడుకు నవీన్. అతని తండ్రి, మేనమామ, పెళ్ళికొడుకు స్నేహితుడు సత్యం ఉన్నారు. ఈ సంబంధం చూసింది సత్యమనే చెప్పవచ్చు. మీ రెండో అమ్మాయా? నవీన్ అడిగాడు. అవునండి, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి మద్రాసులో ఐఐటి చేస్తున్నాడు. గుడ్, అది కాగానే స్టేట్స్కి పంపించండి, చూద్దాం అతను అంటుండగానే శ్రీదేవి వచ్చింది. అందరికీ నమస్కరించి తండ్రి పక్కన కూర్చుంది.
మా పెద్దమ్మాయి శ్రీదేవి ఎంఎస్సి చేసింది, PhD చేస్తుంది పరిచయం చేశాడు. ఇంటి పని ఏమన్నా వచ్చినా అమ్మాయి? పెళ్ళికొడుకు తండ్రి అడిగాడు. ఏదో వీలున్నప్పుడల్లా అమ్మకు సాయం చేస్తుంటాను. అలా అంటుంది కానీ అన్నింట్లో ఫస్ట్ అండి గర్వంగా చెప్పాడు శ్రీపతి. ఆ తర్వాత ఫిలిప్పైన్స్ గూర్చే చాలాసేపు మాట్లాడినారు. పలహారాలు కాఫీలు అయ్యాయి. 6 గంటల ప్రాంతంలో వారు వెళ్ళిపోయారు. ఏమన్నారండి? అబ్బాయి చాకులా ఉన్నాడు. ఇల్లాలు ఆదుర్దాగా ప్రశ్నించింది. బాగుందే, వాళ్ళు ఆలోచించుకుని చెప్తారు అన్నాడు శ్రీపతి. ఓ గంట తర్వాత అబ్బాయి మేనమామ వచ్చాడు. అదృష్టవంతుడు అయ్యా శ్రీపతి. అతని చనువు ఏకవచనం ఎబ్బెట్టుగా అనిపించింది శ్రీదేవికి. అతన్ని వివాహం చేసుకోవటం అంత అదృష్టమా? అమ్మాయి నచ్చింది. ఇక అసలు విషయం మాట్లాడుకుంటే మీకు నా విషయం సత్యం చెప్పాడనుకుంటాను. నా బీమా డబ్బు వస్తుంది, దాంట్లోనే వివాహం జరిగిపోవాలి. ఈ హైర్ పర్చేజ్ చేస్తున్న ఇల్లు మాకు అబ్బాయికి మిగిలేది. ప్రావిడెంట్ ఫండ్ వస్తే చిన్నమ్మాయి వివాహం చేస్తాను. వివాహం ఇల్లు కట్టడం అనుకున్నంతలో కావని మీకు తెలుసు. తెలుసు, 1000 అటో ఇటో అవుతాయి అన్నాడు. అది కాదండి, అబ్బాయ రెండు చేతులా ఆర్జిస్తున్నాడు. వధువుల కోకొల్లలు, డాక్టర్లు, లెక్చరర్లు ఒకరేమిటి ఎంతోమంది క్యూలో ఉన్నారు. లేరని నేను అంటున్నానా? నా స్థితిగతులు చెప్పాను. అవుననుకో, మరి వారికి హోదా అంటూ ఒకటి ఉందిగా. నేను మాట చెప్తాను, 25,000 క్యాష్ ఇచ్చి పెళ్ళి మీకున్న దాంట్లో జరిపించండి. 25,000? తెల్లబోయాడు శ్రీపతి. ఈ రోజుల్లో 25,000 అంటే ఏమొస్తున్నాయి? అది నిజమేనండి, నా ఇంట్లో మొదటి వివాహము, పై ఖర్చులుంటాయిగా అన్నాడు తను తూగగలడా లేదా అంటూ అంచనా వేసుకుంటూ. మరి పెద్దవారితో చూడండి, మాటలు మధ్యలోనే ఆపి అతను ఇటు తిరిగాడు. శ్రీదేవి నిల్చున్నది. అంత పెద్దవారితో నేను కాపురం చేయగలనో లేనో, ఈ సంబంధం నాకు నచ్చలేదు. మృదు గంభీరంగా ఉంది ఆమె స్వరం. దేవి, నన్ను క్షమించండి నాన్న. మనిషిగా జీవించడానికి ఫిలిప్పైన్స్, అమెరికా దేశాలు అక్కర్లేదు. నాకు ఆ మోజు అంతకన్నా లేదు. ఇవన్నీ వేదికల మీద మాట్లాడితే బాగుంటుంది, పెళ్ళికొడుకు మేనమామ సలహా ఇచ్చాడు. వేదికల మీద మాట్లాడి మాటల గారడీ చేసేవారు లేరని నేను అనటం లేదు. మా యువతరమైనా మారతాము. మాటలకు చేతలకు సంబంధం ఉందని నిరూపిస్తాం.
అమ్మాయి, పెద్దవాడిని చెబుతున్నాను. ఆదర్శాలు కూటికి గుడ్డకు పనికిరానివి. వాటి విలువ నిరూపిస్తాము. అయితే నీకు వివాహం కావటం కష్టం. పర్వాలేదండి, వివాహం అంటే రెండు హృదయాల కలయిక. అది తియ్యగా పచ్చగా ఒకరికి ఒకరు అండదండలుగా ఉండాలని నా భావన. అలా కాక ఈ మగాడిని కొన్నాను, అతడి తరపువారు ఎవరో అక్కర్లేదు అనుకునే స్థితికి స్త్రీ వస్తుంది. నేను మగాడిని, నాకు వెలకట్టిన స్త్రీ విలువ ఇవ్వాలని పురుషుడు అనుకున్నంతకాలం అది సంసారం కాదు, నరకం అన్నదే ఆవేశంగా. దేవి, క్షమించండి నాన్న, ఇంకా మాట్లాడితే తండ్రి ఏమనుకుంటాడోనని శ్రీదేవి లోపలికి వెళ్ళిపోయింది. శ్రీపతి అతను చాలాసేపు మాట్లాడుకుని వెళ్ళిపోయాడు. ఇల్లు పెద్ద మేడ కాదు. వాళ్ళు మాట్లాడేది అందరికీ వినిపించింది. ఇల్లాలు మాత్రం బాధగా నిట్టూర్చింది. రోజులు గడుస్తున్నాయి. శ్రీదేవికి సంబంధాలు వస్తున్నాయి. ఒకరోజు ఒక శ్రేయోభిలాషి సంబంధాల లిస్టు తెచ్చాడు. మినిస్టర్ గారి పిఏ బంధువుల అబ్బాయి టీచర్స్ ట్రైనింగ్ చేశాడు. ఎక్కడో మంచి ఉద్యోగంలోనే పెట్టాలని వారి ప్రయత్నం. 15,000 మీద ఉన్నాడు. ఇక రెండో అబ్బాయి బుద్ధిమంతుడు. అగ్రికల్చరల్ బీఎస్సీ చేశాడు. టెంపరీగా ఉద్యోగం చేస్తున్నాడు. పర్మనెంట్ చేయించే పూచి ఇవ్వాలి. కట్నం చాలు అని అతను ఆగి నస్యం పట్టించాడు. కట్నం అడగటంలో అన్యాయం లేదు, కానీ ఉద్యోగాలు ఇప్పించడం మాటలా? శ్రీపతి అడిగాడు. అతను నోరిప్పి ఎవ్వర్నీ దేబరించి అడగలేడు. మీరు మరీ సత్యకాలం మనుషులండి. ఇంతకు ఏమంటారండి? అంత శక్తి మనకు లేదు. అందుబాటులో ఉన్న సంబంధం ఏదైనా ఉంటే చూడండి. అందుబాటులో అంటే ఎలాగండి? మాకు తెలిసిన వారి అబ్బాయి ఇంజనీరింగ్ చదివాడు. 50,000 మీద ఉన్నాడు. ఇక డాక్టర్ అయితే 1,00,000, ఫారిన్ రిటర్న్ అయితే మరో 50,000. నాకు అన్ని సర్కిల్స్లో తెలిసిన వారున్నారు. మామయ్య కాఫీ. శ్రీదేవి వచ్చింది. ఏదమ్మా ఏది? కాఫీ అందుకున్నాడు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అన్నాడు కాఫీ త్రాగుతూ. మామయ్య, మీకు నిజమైన మనుషుల సర్కిల్లో పరిచయస్తులే లేరా? వీళ్ళంతా మనుషులు కారంటావా? మనుషుల అమ్మకం కూడా జరుగుతుందా? భలే జోకేశావు పక్కపక్క నవ్వాడు అతను. కాఫీ త్రాగి గ్లాసు క్రింద పెట్టాడు. స్త్రీకి ఆస్తిలో హక్కు లేదు కాబట్టి కట్నాల సమస్య తలెత్తిందమ్మా.
ఆస్తి అంటూ ఉంటే కట్నం ఇస్తారు, పంపకాలు పెడతారు. ఆ ఆస్తి లేని వారి గతి ఏమిటి? ఏవో కొద్దో గొప్పో ఉండే ఉంటుంది కదమ్మా. ఆ కొద్ది గొప్పను తండ్రి సమంగా పంచుతానంటే 50,000, 1,00,000 అంటే ఎలా వస్తాయి? ఇదొక దురాచారము. సమాజంలో మనిషికో పార్టీ ఉందే, అన్నీ పేరు కోసం పాటుపడేవేనా? ఒక్కటి ఈ దురాచారాన్ని ఎదిరించలేదా? వాళ్ళు అబ్బాయి చదువులకని ఖర్చులు చేస్తారు. ఇది అర్థం లేని సమర్థింపు. నా చదువు కోసం నాన్న మాత్రం ఖర్చు చేయలేదా? నువ్వు వెళ్ళి చదువుకోదేవి. శ్రీపతి కూతుర్ని పంపే ప్రయత్నం చేశాడు. అతనికి తెలుసు, స్త్రీ ఎక్కువ వాదిస్తే చాలు బరి తెగించింది అంటారు. వివాహం కావాల్సిన కన్యలకు ఒకసారి ఆ పేరు వస్తే వివాహం కావటం కష్టం. మంచిది నాన్న. శ్రీదేవి వెళ్ళిపోయింది. పెళ్లి సంబంధాలు మాట్లాడే మధ్యవర్తి కూడా వెళ్ళిపోయాడు. శ్రీపతి ఆలోచనలో పడ్డాడు. సాంఘిక వ్యవస్థ ఎప్పుడూ ఆర్థిక వ్యవస్థతో ముడిపడి ఉంది. సమాజంలో ఒక స్థానం కావాలని తన సంతానం శ్రేయస్సు కోరే కాబోలు అధికారులు, వ్యాపారస్తులు దిగజారిపోతున్నారు. ధనార్జనే వారి జీవిత ఆశయం అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. తను ఆశలను సమాధి చేసి ఆశయాలతో బ్రతికాడు. తను ఏం సంపాదించాడు? ముఖం ఎదురుగా పొగడ్తలు, చాటుగా హేళనలు. మంచితనానికి మరో పేరు చవట అన్నట్టు ఉంది. కాలం గడుస్తుంది. రోజుకు రోజు శ్రీపతి నిరాశతో కృంగిపోతున్నాడు. కట్నం వద్దనే సంస్కర్తలు లాంఛనాలు, హోదాకు తగిన విందులు కావాలంటారు. అతనికి ఏం చెయ్యాలో తోచకుండా ఉంది. మ్యాట్రిమోనియల్ కాలంలో అడ్వర్టైజ్ చెయ్యాలా అని ఆలోచించసాగాడు. ఆదివారం ఉదయం శ్రీదేవి అతనికి కాఫీ తీసుకుని వచ్చింది. నాన్న, మీ అనుమతి లేకుండా సాహసమని ఉచితమైనదేనని నా నమ్మకం. ఏమిటమ్మా, పూర్తిగా చెప్పు, కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. నీకు నేను వరుణ్ణి వెతుక్కున్నాను. దేవి, ఎవరమ్మా, ఏం చేస్తాడు? డాక్టరా, ఇంజనీరా? ఆవేశంగా అడిగాడు. అవేవీ కాదు నాన్న, మనిషి, మానవత్వం ఉన్న మనిషి, మంచి చెడు బేరీజు వేయగల మనిషి అన్నది. అర్థం అయ్యేలా చెప్పమ్మా. అతను ఒక నిరుద్యోగి నాన్న. డిగ్నిటీ ఆఫ్ లేబర్ తెలిసినవాడు కాబట్టి భూస్వాముల వద్ద పొలం కౌలుకు తీసుకుని చేస్తున్నాడు. మన జాతి వాడేనా?
నేను కులాల ప్రసక్తి తీసుకురాలేదు. నేను చెయ్యలేనని నిరాశ చెంది ఈ నిర్ణయానికి వచ్చావా తల్లి? అతను ఆర్తిగా అడిగాడు. లేదు నాన్న, మీరొక్కరే కాదు, దేశంలో ఈ వృత్తి విలువలతో దురాచారాలు ఇంకా చెలరేగుతున్నాయి. మనం సాధించిన ప్రగతి ఏమిటి? ఒకనాడు సాంప్రదాయాలు సంఘాన్ని పీడిస్తే నేడు ఈ వృత్తి విద్యలు సమాజాన్ని కలుషితం చేస్తున్నాయి. అవునమ్మా, బ్రతకడానికి ఏదో ఒక వ్యాపకం ఉండాలి కదా అన్నాడు అసహనంగా. అతను వ్యవసాయం చేస్తున్నాడు. BSc pass అయ్యాడు. నువ్వు PhD చేస్తున్నావు. అయితే ఏముంది? మీరు బాగా చదువుకున్నారు. అమ్మ మెట్రిక్ పాస్ అవ్వలేదు. మీరు చేసుకోలేదా? మీ అమ్మ స్త్రీ. 20వ శతాబ్దంలో కూడా లింగభేదాలతో వర్గీకరణ చేయటం అన్యాయం నాన్న. అన్యాయం కాదమ్మా, ఇద్దరూ స్వేచ్ఛగా ఉండలేరు. ఎందుకు ఉండలేరు? మేముండి చూపిస్తాము. విప్లవం అంటే అరవటం కరవటం కాదు నాన్న, ఒక మార్పు తీసుకురావటమే. నిర్మాణాత్మకమైన మార్పు అని నేను అనుకుంటున్నాను. అతను కూతుర్ని ఆజ్ఞాపించలేడు. ఆమెను చిన్నప్పటి నుండి ఒక వ్యక్తిగా గౌరవించి ఆమెతో మంచి చెడులు చర్చిస్తూ వచ్చాడు. అతను ఆలోచనలో పడ్డాడు. కట్నాల సమస్య ఉద్భవం కావటం కేవలం యువకుల తప్పని అనను నాన్న, కొంత యువతులది, వారి తల్లిదండ్రులది కూడాను. కోరికలు ఉండటం సమంజసమే, కానీ కోరికలు కొండెక్కి కూర్చుంటేనే బాధ. కూతురు చెప్పిన దాంట్లో నిజాన్ని గ్రహించడానికి ప్రయత్నించాడు. ఆమె నిర్ణయం మారదని తెలుసు. నిదానంగా భార్యకు చెప్పాడు. శ్రీదేవి చంద్రశేఖర్ల వివాహం నిరాడంబరంగా జరిగింది. తను ఖర్చు చేద్దామనుకున్న రూపాయలు కూతురు పేర ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు శ్రీపతి. ఎదురుగా అభినందించిన వెనకాల నవ్వుకున్నారు. ఆ అమ్మాయికి తండ్రి కట్నం ఇచ్చి చెయ్యలేడని తెలుసు. అందుకే మగవాడు ఎవడో ఒకడైతే చాలు అనుకుంది. ఆ తండ్రికేం పోయే కాలం? పిల్లలను కన్నాక తల తాకట్టు పెట్టైనా పెళ్ళిళ్ళు చెయ్యాలి. ఎన్ని రోజులు సంబరం? మా ఊళ్ళో ఒకరిలాగే చేసుకొని నేను బిఏ చదివానని ఆవిడ నీలిగింది. నేను మగవాడినని అతడు అహంకారం చూపాడు. విడిపోయారు. మీకు అసలు సంగతి తెలియదు. తనకంటే తక్కువ చదివిన మగవాడిని చేసుకుంటే తన ఆటలు సాగుతాయని. అంతేనంటావా? ఇలాంటి వ్యాఖ్యానాలు విన్నప్పుడు విపరీతంగా బాధ కలిగిన శ్రీదేవి ఓర్పుగా బావిలోకి దృష్టి సారించేది. ఒకప్పుడు ఆడపిల్లలకు చదువు అంటే వెనుకంజ వేసిన వారు ఈరోజు చదివించటం లేదు. అలాగే కాలంతో పాటు వచ్చే మార్పులు తేలిగ్గా అంగీకరించారు.
తమ చిన్న ఇంట్లో తీరిక లేనట్టు గడిచిపోతుంది కాలం. రోజు నవ్వుతూ నవ్విస్తూ ఉత్సాహానికి మారుపేరుగా ఉండే చంద్రశేఖర్ ఆ రోజు గంభీరంగా కనిపించాడు. ఏమిటి శేఖర్ అలా ఉన్నారేం? ఎలా ఉన్నాను? బలవంతంగా నవ్వాడు, చాలా ముభావంగా. శ్రీ, మనకు ఎక్కువ తక్కువనే భేదభావం లేకపోయినా మన చుట్టూ ఉన్నవారు ఎప్పుడూ ఆ విషయం మర్చిపోరు అన్నాడు. స్పష్టంగా చెబుతురు అన్నది అతని షర్టు గుండీలు సవరిస్తూ. చదువు సంస్కారం గల వారు కూడా ఎంత క్రూరంగా అవమానించగలరు? నా స్నేహితులంతా చెప్పలేను. నాకు తెలుసు. ఏరా, నీ పెళ్ళాం ఎక్కువ చదువుకుంది, వంట వడ్డన నువ్వే చేస్తున్నావా అని అడిగి ఉంటారు, అవునా? కిలకిలా నవ్వింది. దాదాపు అదే అర్థం వచ్చేలా మాట్లాడారు. ఇలాంటి విషయాలు విని నువ్వెలా నవ్వగలుగుతున్నావో నాకు అర్థం కాదు. నవ్వక మూర్ఖుల మాటలకు బాధపడతామా? చూడండి శేఖర్, సమాజంలో పరిణామాలు తప్పవు. కొందరు బూజు పట్టిన భావాలు కల పెద్దలు చిన్నలు మార్పును అంగీకరించలేరు. మీకు తెలుసునో లేదో, సబ్బు బజార్లోకి వచ్చిన కొత్తలో వాడటానికి నిరాకరించారట. అలాగే గాంధీ వాదాన్ని నిరసించిన పెద్దలే స్వతంత్ర భారతాన్ని ఏలుతున్నారు. చెప్పడం ఆపి భర్తను చూసింది. శ్రీ తన హృదయం దగ్గరగా ఉన్న ఆమె చేతిని గట్టిగా తన చేతితో బంధించాడు. నీకున్న ఆత్మవిశ్వాసం, అవగాహన అందరి స్త్రీలకు ఉంటే దేశం ఈనాడు ఇంతగా దిగజారిపోదు. చాలే పొగడ్తలు. నన్ను మీరు, మిమ్మల్ని నేను కాదు పొగుడుకోవటం. మన దాంపత్యం చూసి నలుగురు ధైర్యం చేసి ఈ కట్నాల వ్యవస్థను ఎదిరించిన నాడు మనం గర్వపడాలి. అంతవరకు అకుంఠిత దీక్షతో ఎవరేమన్నా చిరునవ్వుతో స్వీకరించాలి. గుడ్, మంచి అధ్యాపకురాలివి అవుతావు. ఈసారి హృదయపూర్వకంగా నవ్వాడు చంద్రశేఖర్. ఏది చేతిలో చేయి వెయ్యండి. మళ్ళీ ఇలాంటి గంభీర వాతావరణం నో నో ఎప్పుడూ ఏర్పడదు. ఆమె రెండో చేతిలో చేయి వేసి బిగించాడు. ఇద్దరు యుగళగీతిలా నవ్వుకున్నారు. జీవితమే ఒక యుగళగీతి. జీవనరాగం అపశృతులు పలకరాదనుకుంటే బాధ్యత ఇద్దరూ పంచుకోవాలి. కథ సమాప్తం.